Hello, welcome to Profittrade academy. నిన్నటి మార్కెట్ గురించి మాట్లాడినట్టయితే ఎయిటీన్ పాయింట్స్ ప్లస్లో క్లోజ్ అయింది. పైకి కిందికి ఎక్కువగా వాలటైల్ చేసుకుంటూ మొత్తానికైతే గ్రీన్లోనే క్లోజ్ అయింది. నిన్నటి ట్రేడింగ్ సెషన్లో పైకి కిందికి వాలటిలిటీ అనేది india us యొక్క ట్రేడింగ్ డీల్తోనే ముడిపడి ఉంది. india us యొక్క ట్రేడ్ డీల్ అయిన తర్వాత ఒక ఫ్రేమ్వర్క్ అనేది మన ముందుకు వచ్చింది. దాని తర్వాత చూసరికి అమెరికా ఏం చేసిందంటే ఒక ఫ్యాక్ట్ షీట్ని జారీ చేసింది. ఫ్యాక్ట్ షీట్ అంటే ఇందులో ఏ ఏ వస్తువులు ఏ ఏ టారిఫ్లో కిందికి వస్తాయి, ఏ ఏ వస్తువులకు ఎంత టారిఫ్ అనేది ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక సమ్మరీ లాంటిదన్నమాట. ఈ ఫ్యాక్ట్ షీట్ని అమెరికా తన సైడ్ నుంచి జారీ చేసింది. ఎలా అయితే ఈ ఫ్యాక్ట్ షీట్ జారీ చేయబడ్డదో ఇండియాలో ఆగ్రహం వ్యక్తమైంది. అన్నిటికంటే ఎక్కువగా రైతుల్లో ఈ ఆగ్రహం అనేది నెలకొంది. అందుకే ఈరోజు ట్వెల్త్ ఫిబ్రవరి నాడు భారత్ బంద్కి రైతులందరూ పిలుపునిచ్చారు. ఇక్కడ మెయిన్గా రైతుల యొక్క డిమాండ్ ఏంటంటే అగ్రికల్చర్ సెగ్మెంట్లో ఏదైతే అమెరికాకు యాక్సెస్ ఇస్తున్నారో దాన్ని రిటర్న్ తీసుకోవాలి. ఇంకా వేరే వేరే డిమాండ్స్ కూడా ఉన్నాయి, కాకపోతే మేజర్ డిమాండ్ అనేది ఇది. ఫ్యాక్ట్ షీట్ గురించి మాట్లాడుకున్నాం. ఫ్యాక్ట్ షీట్లో చాలా విషయాలు ఉన్నాయి. అయితే America within twenty four hours ఏదైతే ఫ్యాక్ట్ షీట్లో ఏవైతే విషయాలు రాశారో వాటిని తొలగించేశారు. అంటే మీరు అంచనా వేయచ్చు ఎగ్జాక్ట్లీ ఏమైందో. ఏవైతే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమెరికా చేంజ్ చేయాల్సి వచ్చింది. మొత్తానికైతే ఒక సూపర్ డ్రామా అనేది ఇక్కడ క్రియేట్ అవుతున్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. దీని ఆధారంగానే మన మార్కెట్లోనూ ఇంపాక్ట్ అనేది ఇక్కడ కనిపించింది. మనకు ఇక్కడ దాకా తెలుసు, అమెరికా ఫ్యాక్ట్ షీట్ అనేది జారీ చేసింది, దాంట్లో ఏదో ఏదో రాసి ఉంది, దానివలన ఆగ్రహాలు వ్యక్తమవుతున్నాయి. ఇరవై నాలుగు గంటలు తిరగకముందే యూటర్న్ చేసుకోవడం జరిగింది. అయితే ఎగ్జాక్ట్లీ ఏమైంది, అసలు ఆ ఫ్యాక్ట్ షీట్లో ఏమి రాయబడ్డది, అనగా ఓల్డ్ ఫ్యాక్ట్ షీట్లో ఏమి రాసి ఉంది, తర్వాత కొత్త ఫ్యాక్ట్ షీట్లో ఏమి రాసి ఉన్నది అనే విషయం మీ ముందర ఈజీ లాంగ్వేజ్లో ఇక్కడ నేను ఉంచబోతున్నాను. చాలా విషయాలు ఉన్నాయి. మెయిన్గా మూడు విషయాలపైన చాలా పెద్ద చేంజ్ అయినట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ విషయాలపైననే ఇక్కడ సమస్య అనేది ఎదురైంది అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇందులో మొట్టమొదటిది అగ్రికల్చర్లో కొన్ని సెలెక్టెడ్ వస్తువులను వాళ్ళు అలో చేస్తున్నారు. ఈ లిస్ట్ని మనం చూసాం. ఏదైతే ట్రీ నట్స్, డిడిజిఎస్ ఏదైతే యానిమల్ ఫీడ్ కోసం యూజ్ అవుతాయి, తర్వాత రెడ్ సోర్గమ్స్ యానిమల్ ఫీడ్ కోసం దీన్ని కూడా యూజ్ చేస్తారు. తర్వాత సోయాబీన్ ఆయిల్ గురించి మాట్లాడినా ఇవన్నీ ముందే రాశారు. ఫ్రెష్ ఫ్రూట్స్ గురించి మాట్లాడినా, ప్రాసెస్డ్ ఫ్రూట్స్ గురించి మాట్లాడినా, వైన్ స్పిరిట్స్ గురించి మాట్లాడినా, ఇవన్నీ వస్తువులను మనము ముందే చూసుకున్నాం. india us ట్రేడ్ డీల్ మధ్యలో వీళ్ళు ఏదైతే ఫ్యాక్ట్ షీట్లో జారీ చేశారో ఇవన్నీ వస్తువులు ఆల్రెడీ రాయబడ్డాయి. ఇందులో ఇంకో వస్తువుని యాడ్ చేశారు. అదేంటంటే సర్టెన్ పల్సెస్, అంటే పప్పుల గురించి కూడా మాట్లాడారు. india us ట్రేడ్ డీల్ ఏదైతే అయిందో అప్పుడు ఈ పల్సెస్ పప్పుల గురించి మాట్లాడలేదు. అమెరికా తన సైడ్ నుంచి ఈ విషయాన్ని చేర్చారు. ఈ విషయంపై రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ వైట్ హౌస్ నుంచి ఏం ప్రకటన వెలువడిందంటే, drops reference to certain pulses in revised fact sheet on trade deal with India. ఇది మొదటి పాయింట్. రెండవ పాయింట్ ఏంటంటే డిజిటల్ ట్యాక్సెస్, అమెరికా రిలేటెడ్ ఏదైతే నడుస్తున్నాయో ఇక్కడ దానిపైన ఇండియా ట్యాక్సెస్ వేస్తుంది. అమెరికా ఏం చెప్తుందంటే ఈ ట్యాక్స్ని తీసేయమని. ఇండియా ముందే చెప్పింది ఈ ట్యాక్స్ని తీసేయబోమని. దీని గురించి ముందే డిస్కస్ జరిగింది. బట్ ఫ్యాక్ట్ షీట్ గురించి మాట్లాడితే పల్సెస్ గురించి మాట్లాడారు, ఇప్పుడు డిజిటల్ ట్యాక్సెస్ గురించి ప్రస్తావన వచ్చింది. ఇండియా ముందైతే దీని గురించి మాట్లాడనే లేదు. దీని గురించి ఇక్కడ చూడొచ్చు, White House quietly revise India U S trade deal fact sheet. ముందైతే పల్సెస్ గురించి అండ్ then digital taxes గురించి ప్రస్తావన అనేది వచ్చింది. ఏదైతే అసలు చెప్పనే లేదు దాని గురించి కూడా ఇక్కడ ప్రస్తావన వారి సైడ్ నుంచి తీసుకొచ్చారు. నో డౌట్ వీళ్ళు కావాలని ఇదంతా చేశారనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మూడో పాయింట్ ఏంటంటే ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్లో ఒక కమిట్మెంట్ అనేది జరిగింది. అంటే రాబోయే ఐదు సంవత్సరాలలో మేము ఐదు వందల బిలియన్ డాలర్ల విలువ చేసే వస్తువులను కొనుగోలు చేస్తాము. అంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ కొనుగోలు చేస్తాము, కంపల్సరీ కొనుగోలు చేస్తామనే ఒక కమిట్మెంట్ అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ పదాన్ని డ్రాప్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, five hundred billion dollar purchase clause revised. ఇక్కడ కొత్త విషయం ఏం యాడ్ చేశారంటే ఇండియా ఇప్పుడు ఏం చెప్తుంది, పర్చేస్ టు ఇంటెంట్స్ అనగా ప్రయత్నం చేస్తుంది, గ్యారంటీ అనేది ఇవ్వలేదు. ఈ మూడు పాయింట్ల గురించి ఇక్కడ ఒక డ్రామా అనేది నడిచిందని మనకి ఇక్కడ కనిపిస్తుంది. ముందు ఓల్డ్ విషయాలు రాయబడ్డాయి ఫ్యాక్ట్ షీట్లో, తర్వాత ఇరవై నాలుగు గంటల్లోపే రెండో ఫ్యాక్ట్ షీట్ అనేది మనకి ఇక్కడ ముందుకొచ్చింది. ఇందులో మూడు విషయాలు డ్రాప్ అయినట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ విషయం వల్లనే నిన్నటి మార్కెట్ పైన ప్రభావం మనకి ఇక్కడ కనిపించింది. అంటే ఇక్కడ అన్సర్టనిటీ క్రియేట్ అయినట్టు కనిపిస్తుంది. ఈ గందరగోళం ఉన్నంత వరకు ఇంకా మార్కెట్లో అనిశ్చితి ఉండొచ్చని మనకి ఇక్కడ కనిపిస్తుంది. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. ఈజీ లాంగ్వేజ్లో షేర్ మార్కెట్ గురించి తెలుసుకోవాలనుకునే వారికి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.